హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, మేము వచ్చేసి విజయవాడ అయితే వెళ్తున్నాము. తెనాలి నుంచి విజయవాడ జర్నీ అయితే చేస్తున్నాము. ఇక్కడ చూడండి, మా అన్నయ్య వాళ్ళు అందరం కలిసి ఫ్యామిలీతో సరదాగా అలా విజయవాడ దాకా వెళ్ళొచ్చాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మరదలు వచ్చేసి మా అబ్బాయికి బిర్యానీ అయితే తినిపిస్తుంది. చక్కగా ఎంత చక్కగా తింటున్నాడు చూడండి కార్తిక్. ఇంకా మా అన్నయ్య వచ్చేసి డ్రైవింగ్ చేస్తున్నారు ఫోన్లో మాట్లాడుకుంటా. విజయవాడ అయితే రీచ్ అయ్యాము అలాగా చక్కగా. ఇంక ఇక్కడ వచ్చేసి మ్యాంగోస్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా కట్ చేసి పెట్టారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అమ్మాయి చక్కగా నుంచొని కామెడీ చేస్తున్నారు యూట్యూబ్ కోసం. తర్వాత వన్ టౌన్కి అయితే వెళ్ళామండి. అక్కడ చూడండి బొమ్మలు, రకరకాల బొమ్మలు, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కృష్ణుడి బొమ్మ చూసారు ఎంత బాగుందో ముద్దుగా. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము, షాపింగ్ అయితే చేసాము. మధ్య మధ్యలో ఫుడ్ అయితే తిన్నారు అందరం. అందరం టిఫిన్లు అని స్నాక్స్ అని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అయితే తిన్నాము. ఇక్కడ వచ్చేసి మైసూర్ బొండా అయితే చాలా బాగుందండి వన్ టౌన్లో, చాలా స్మూత్గా, చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంది. టమాటా చట్నీ అను వైట్ చట్నీ అయితే వేశారు. చూడండి ఇక్కడ మా అన్నయ్య తింటున్నారు, ఎంత బాగుందో. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. టమాటా చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంది. మైసూర్ బోండాలు అయితే చాలా చాలా అందంగా అనిపించినాయి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపించే అంత బాగున్నాయి. మేమైతే ఉండలేక తినేసేసాము చక్కగా తీసుకొని. మీరు కూడా వన్ టౌన్ వెళ్తే మాత్రం చక్కగా మైసూర్ బోండా అయితే తినండి. పునుగులు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చాలా టేస్టీ అనిపించినాయి. చట్నీ కూడా చాలా సూపర్ అనిపించింది, రీజనబుల్ ప్రైజే. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు పునుగులు అయితే తీసుకొని తింటున్నారు.